Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం Chicken Biryani ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. రెస్టారెంట్స్ కన్నా ఎందులో తక్కువ కాదు, మేము చెప్పే పద్ధతిలో చేసుకోవాలి. ఒక గ్లాస్ నిండా బియ్యం తీసుకొని నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండిలి పెట్టుకొని రెండు గంటలు నూనె వేసుకొని వేడైనాక గంటి నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఎర్రగా వేగనివ్వాలి. శుభ్రంగా కడుక్కున్న చికెన్ని బాండిల్లోకి వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. పెద్ద గెంటి నిండా కారం వేసుకొని ఒక స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని పది నిమిషాలు మగ్గనివ్వాలి. చిన్న గ్లాస్ నిండా నీళ్లు వేసుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలి. స్టవ్ ఆన్ చేసుకొని దబర పెట్టుకొని మీడియం సైజు గెంటితో ఆరు గంటలు నూనె వేసుకొని వేడైనాక బిర్యానీ ఆకు, పట్ట, లవంగ, యాలక్కాయలు, అనాస పువ్వు, బండ పువ్వు, జాపత్రి, సాజీరా వేగినాక ఖచ్చితంగా బిర్యానీ మసాలా వేసుకోవాలి, లేకుంటే రుచిగా ఉండదు. నాలుగు మీడియం సైజు ఎర్రగడ్డలు కట్ చేసుకొని వేసుకోవాలి. తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకొని ఎర్రగా వేగనివ్వాలి. ఎనిమిది పచ్చిమిరపకాయలు వేగినాక నాలుగు మీడియం సైజు టమోటాలు వేసుకొని బాగా మెత్తగా వేగనివ్వాలి. పెద్ద గెంటితో ఒకటిన్నర గంట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర బాగా వేగినాక రెండు స్పూన్ల ధనియాల పొడి, పెద్ద గెంటితో రెండు గెంట్లు పెరుగు అడుగు మాడకుండా గెంటితో కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి, లేకుంటే మాడు వాసన వస్తుంది. ఒక గ్లాస్ బియ్యానికి ఒకటి ముక్కాలు నీళ్లు వేసుకోవాలి. మామూలుగా ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. టమాటోలో నీళ్లు, పెరుగులో నీళ్లు ఉంటాయి కాబట్టి కొంచెం నీళ్లు తగ్గించాము. బిర్యానీ ఎసురు బాగా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని దగ్గరగా అయ్యాక మనం ముందుగా చేసుకున్న చికెన్ని వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. చివరిలో కొంచెం నిమ్మరసం, ఫుడ్ కలర్ వేసుకొని పద్దెనిమిది నిమిషాలు లో ఫ్లేమ్ మీద దమ్ చేసుకోవాలి. బిర్యానీ అవ్వంగానే మూత తీసి కలిపెట్టకూడదు. ఇరవై నిమిషాల తర్వాత బిర్యానీని తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Chicken Biryani రెడీ.